6 చేయడం జరిగింది. అది గవర్నమెంట్ లో కూడా లేదు. మరి గవర్నమెంట్ లో లేని ప్రభావం మరి ఆ జెన్కో లోపల ఉన్నటువంటి ఎంప్లాయీస్ సుమారు 200 మందికి ఉద్యోగాలు లేకుండా చేయడం జరిగింది. మేము మరి జేఏసీ మీటింగ్ లో పోయినప్పుడు కూడా మరి అక్కడ చాలా మంది మాకు విన్నటువంటి గౌరవ మంత్రివర్యులు మన కార్మిక పక్షపాతి 327 యూనియన్ ఏ మీటింగ్ పిలిచినా కానీ తప్పకుండా హాజరై మన కార్మికులకు భరోసా ఇచ్చే నాయకుడు గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, మరి ఇప్పుడు శాఖ ఆర్ఎండ్బి శాఖ మరి తెలంగాణ రాష్ట్రంలో చేపట్టినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇప్పుడు మంత్రివర్యులు అయిన తర్వాత మొట్టమొదటిసారి మన మీటింగ్కి రావడం, మరి పిలవగానే విచ్చేసిన ఆయనకు మరొకసారి మనందరి కరతాళ ధ్వనుల మధ్య.
వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మాన్ని.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నూతన సంవత్సరంలో వచ్చే 5 సంవత్సరాలు మీ అందరికీ ప్రతి ఒక్క విషయంలో అండగా ఉంటుందని చెప్పి ఈరోజు రాష్ట్ర మంత్రిగా ముఖ్యమంత్రి గారి తరఫున మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాం. ఈరోజు తెలంగాణ అంటే ధనిక రాష్ట్రం. ఇది తెలంగాణ అంటే సకల జనులు 1100 మంది 60 అమరులై మలిదశ ఉద్యమంలో 369 మంది చనిపోయి కార్మికులు, కర్షకులు, ఉద్యోగ సంఘ నాయకులు, కాంగ్రెస్ పార్టీ సొంత పార్టీని ఎదిరించిన మా ఎంపీలు నాలాంటి వారు మంత్రి పదవి కూడా వదిలిపెట్టి తెలంగాణ వ్యతిరేకిస్తున్న కిరణ్ కుమార్ రెడ్డి గారి మీద ముఖం మీద కొట్టేసిన రాజీనామాని కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ 10 సంవత్సరాలలో ఇవాళ మన బతుకులు ఎట్లయినాయంటే బతుకమ్మ చీరలకే పరిమితమైనవి తప్ప ఎక్కడ కూడా ఎవరు కూడా అభివృద్ధి చెందలేదు. ఎవరు బాగుపడ్డారా అంటే కొడుకు, బిడ్డ, అల్లుడు, సద్దకు కొడుకు 5-6 పదవులు తీసుకొని 5-6 లక్షల కోట్లు దోసుకొని 6 లక్షల కోట్లు అప్పు చేసి ఇవాళ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా 80,000 కోట్ల అప్పుల పాలు చేసిన ఘనత ఈ పనికిరాని కేసీఆర్ దద్దమ్మ ముఖ్యమంత్రి గారిది. ఈరోజు చెప్తున్నాం, ఒక విషయం కాదు, రెండు విషయాలు కాదు, చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఉదాహరణకు మా యాదాద్రి థర్మల్ ప్లాంట్ 4000 మెగావాట్ల థర్మల్ ప్లాంట్ అని 29,000తో మొదలు పెడితే ఇవాళ 45,000 కోట్లకు పెరిగింది. దాన్ని ఏం చేయాలి? గవర్నమెంట్ అయినా సరే 5 లక్షల కంటే ఎక్కువ టెండర్ లేకుండా ఇవ్వడానికి వీల్లేదు. కమిషన్ కక్కుర్తిపడి మా దగ్గర ఒక పనికిరాని పవర్ లేని పవర్ మినిస్టర్ ఆయన జగదీష్ రెడ్డి, ఆయన ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చోడు, వంగి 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 నిలబడి పోస్తున్నాడు అంతే, ఆయన కూర్చునేది కాదు. ఆయన ఆ టెండర్ని ఇవాళ బిహెచ్ఎల్కు నామినేషన్ ఇస్తే బిహెచ్ఎల్ అలా కట్టింది ఏంటంటే 16,000 కోట్ల టర్బైన్స్, బాయిలర్స్ కట్టారు. ఆ బాయిలర్స్ తప్ప ఎర్త్ వర్క్స్ అన్ని కూడా సబ్ కాంట్రాక్టర్కి ఇచ్చిన కమిషన్ రూపాయలు తింటే ఇవాళ 50,000 కోట్ల అప్పయింది. ఇప్పటికి కూడా ఒక్కటి కూడా మొదలు కాదు, 10 ఏళ్ళు మొదలైంది.
దాని తర్వాత Bhadradri plant, Chhattisgarh power purchase, ఎన్న చూసినా స్కామ్లే తప్ప ఇప్పుడు మన సీనియర్ చెప్పినట్టు మీ అన్ని సమస్యలు కూడా పెద్ద సమస్యలు కాదు. ఒక 1000-2000 కోట్లు పెడితే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. 327లో నేను యూత్ కాంగ్రెస్ నాయకుడు ఉన్నప్పటికెళ్ళి దాదాపు 30 సంవత్సరాలుగా మా నరసింహారెడ్డి గారు జిల్లా అధ్యక్షుడిగా ఉండే ఇప్పుడు సురేష్ వరకు ప్రతి సంవత్సరం కూడా ప్రతి మీటింగ్లో మేము ఉన్నారు. మధ్యలో 10 సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్నప్పుడు మీ ట్రాన్స్ఫర్ విషయంలో కానీ మీకు ఏ అన్యాయం జరిగినా మీ ఎమ్మడే ఉన్నాను, కార్పొరేట్ ఆఫీస్కి వచ్చి మీ సమస్యలు పరిష్కరించేవాడిని. తప్పకుండా ఈరోజు రాష్ట్ర మంత్రిగా నా కొలీగ్స్ అయిన ఎమ్మెల్యేలు ఐలయ్య గారు, రాజేంద్ర రెడ్డి గారు, అనిల్ రెడ్డి గారు, మా సోదరుడు భట్టి విక్రమార్క పవర్ మినిస్టర్ గారి సహకారం, ముఖ్యమంత్రి గారి సహకారంతో మేమందరం కూడా టీం మెంబర్గా పనిచేసి మరొక 20 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే విధంగా తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో తప్ప తెలంగాణ ఇస్తే కాపలా కుక్కలా ఉంటా దళితులు ముఖ్యమంత్రులు చేస్తామని అబద్ధాలు 100 అబద్ధాలు అయినా వాడు ఉండడానికి వీల్లేదు. కానీ 10 సంవత్సరాలు మోసం చేస్తున్నాడు. ఇవాళ మాట్లాడుతున్నాడు మతి భ్రమించి అధికార పదవులతో అధికారం పోయేసరికి ఒక్కొక్కడు కేటీఆర్ హరీష్ పేపర్ స్టేట్మెంట్ చూస్తే నెల రోజులే అయింది మన ప్రభుత్వం వచ్చి. అప్పటికే రెండో రోజే 30 లక్షల మంది మహిళలు ఉచితంగా బస్సు ఎక్కుతున్నారు. ఈ రోజు ఆరోగ్యశ్రీ 10 లక్షలు పెట్టినాం. ఏమా ఏమా అని రోజు బాబా పడుతున్న మెంటల్ అయిపోయి ఆఖరి డౌట్ వచ్చింది, ఈరోజు మెంటల్ హాస్పిటల్ జాయిన్ కావాలి. మనం పెట్టిందే 100 రోజుల సమయం. వచ్చే నెలలో 200 రూపాయల యూనిట్, సంవత్సరానికి 500 రూపాయల ఖర్చు వస్తుంది. పేదవారికి ఉచిత కరెంటు, సిలిండరు, ఇవన్నీ కూడా 100 రోజుల లోపు చేస్తామని చెప్పి. కానీ బాగా అధికారంతో లక్షల కోట్లు దోసులు ధరణి పెట్టుకొని దోసుకున్న పైసలు వస్తలేవు. ఇప్పుడు ఇక పైసలు రాక మెంటలు ఎక్కువ ఏం మాట్లాడుతున్నాడు వాడు అంటాడు. ఒక ఆయన ఏమంటాడు, కేటీఆర్ అనే బచ్చగాడు, మా కారు షెడ్డు పోలే సర్వీసింగ్ పోయిందట. ఓ తిక్కల కేటీఆర్ సర్వీసింగ్ పోలే షెడ్డు పోలే, అది స్క్రాప్ ఎప్పుడో అమ్ముకున్నారు నాయన. మీరు అప్పుడు ఇంకా కారు అమ్మేసినాం మేము అప్పుడే అమ్ముకున్నంటే ఎవరో మీ అప్పుల పాలైన మోసం చేసి వాళ్ళు అమ్ముకున్నారు. ఆయన అంటే సర్వీసింగ్ పోయింది, షెడ్డు పోలే, మళ్ళీ వస్తుందంట. ఏడి రాదు. మీ ఆశీర్వాదం ఉంటే 20 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ అధికారంలో ఉంటుంది. ఉండే విధంగా 24 గంటలు మీ అందరికీ అండగా ఉండి మీ గుండెల్లో స్థానం సంపాదించి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కోసం ఉంటాం. ఇలా మీరు చెప్పిన ఇంటి కంపౌండ్ ఆఫీస్ కూడా ఆర్అండ్బి శాఖలోదే కాబట్టి అంత పెద్ద సెక్రటరీ పక్క ఖాళీ స్థలం ఉంది. తప్పకుండా మీ ఆఫీస్ ప్లేస్ మీకు కూడా త్వరలో ఇవ్వడం జరుగుతుంది. పార్టీ ఒకటి ఏపీఎస్సీతో సమానంగా వారిని కూడా ఎంబడే చేయడం జరుగుతుంది.
కరతాళ మధ్యన 2024 స్వాగతాన్ని పలుకుతూ మన ఆశలు ఆశయాలకు అనుగుణంగా అద్భుతమైనటువంటి రంగురంగుల డైరీని రూపకల్పన చేస్తున్నాం. Telangana State Electricity Employees Union 327 INTUC ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి వారు అద్భుతమైనటువంటి కరకమలాలతో యూసీ అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి అద్భుతమైనటువంటి వేడుక. మనకు కావలసినటువంటి కార్యక్రమాలు 2024లో మీ వ్యాధి జీవితాలన్నీ బంగారు జీవితాలు కావాలని కోరుకుంటూ గౌరవనీయులు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, uttam kumar reddy గారు మరి ఈ ఐడి ఆవిష్కరణ అందించారు. కార్మికుల ఆలోచన, కార్మిక శక్తి, కార్మికుల ఆశయానికి అనుగుణంగా రూపకల్పన చేసి మీ ఆశయాన్ని ఆచరణ
కొద్దిగా అందరూ వెనకాల జరగండి. హలో, అందరూ కొద్దిగా వెనకాల జరగండి. మినిస్టర్ గారు వెనకాల జరగండి. స్టేజ్ పైన ఉన్న వాళ్ళు.
అద్భుతంగా.
యాక్టివిటీస్, వర్కర్స్ యొక్క వెల్ఫేర్ కార్యక్రమాల్లో ఈ దేశంలో, ప్రపంచంలో he is a legend in his life time. ఇంత గొప్ప వ్యక్తితో, ట్రేడ్ యూనియన్స్ లో ఇంత మహానాయకునితో మరి మనం ఈ ప్లాట్ఫామ్ షేర్ చేసుకోవడం ఇది నా వరకు నా అదృష్టంగా భావిస్తున్నాను. వర్కర్స్ కి, నిరుపేదలకి, లేబర్కి వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ వెల్ఫేర్ కోసం పోరాడిన మహనీయుడు మరి సంజీవ్ రెడ్డి గారు. వారికి అందరూ మీరు ఒకసారి చప్పట్లు కొట్టాలని కోరుతున్నా. నాకు చాలా కాలం నుంచి నాకు వ్యక్తిగతంగా మంచి సంబంధం ఉంది. నేను కోదాడ ఎమ్మెల్యేగా ఉన్నా, హుజూర్ నగర్ ఎమ్మెల్యేగా ఉన్నా, 6 సార్లు ఎమ్మెల్యేగా చేసిన వరుసగా.
నల్గొండ ఎంపీగా ఉన్న, గత కాంగ్రెస్ ప్రభుత్వంలో కేబినెట్ మంత్రిగా ఉన్న, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఉన్న, మరి పార్లమెంట్ సభ్యునిగా, కేంద్ర స్థాయి పార్లమెంట్ ఎనర్జీ కమిటీలో, ఎలక్ట్రిసిటీ కమిటీలో మెంబర్గా ఉన్నా, మరి ఈరోజు మీ మధ్యన తిరిగి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మరోమారు కేబినెట్ మంత్రిగా మీ ముందు రావడం నేను ఎంతో సంతోషిస్తున్నానని చెప్పి మనం చేస్తున్నాను. సరే, యూనియన్ కార్యక్రమాలకి అతీతంగా మీలో ఉన్న వాళ్ళు నా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు, నా కుటుంబ సభ్యులుగా నేను భావిస్తాను. మీకు ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా, మీకు ఏ సమస్య వచ్చినా మీ ఉత్తమన మీ ఎమ్మడు ఉంటాడు, ఎప్పుడు ఫోన్ చేసినా అందుబాటులో ఉంటాడని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. మిత్రులారా, 327 యూనియన్ అంచెలంచెలుగా పెరిగి ఐఎన్టీయూసీకి అనుబంధ సంస్థగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అతిపెద్ద ఎలక్ట్రిసిటీ యూనియన్ ఉండడం కూడా నేను ఎంతో గర్విస్తున్నా. తప్పనిసరిగా మీ యూనియన్ పక్షాన ఎలక్ట్రిసిటీ బోర్డు అని జెన్కో, ట్రాన్స్కో, డిస్కామ్లో మీరు ఎక్కడ పనిచేస్తున్నా తప్పనిసరిగా మీ విషయాలు నేను టేకప్ చేస్తానని చెప్పి ప్రభుత్వంలో మీకు పరిష్కారం అయ్యే విధంగా మీ ఉత్తమనగా మీ ఎంబడి ఉంటానని చెప్పి అన్ని పోరాటాల్లో అని చెప్పి కూడా నేను మనం చేస్తున్నా. గత 5 ఏళ్ళు నల్గొండ నుంచి పార్లమెంట్ సభ్యుడి నేను కేంద్ర పార్లమెంట్ ఎనర్జీ ఎలక్ట్రిసిటీ కమిటీలో సభ్యునిగా భారతదేశంలో విద్యుత్ విషయాల్లో ఎక్కడ ఏం జరుగుతుందనేది తెలిసిన వ్యక్తి. తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ విభాగాన్ని బలపరచడంలో నిరంతరం సేవలు అందించడంలో మీ ఎంప్లాయీస్, మీ అందరి పాత్ర ఎంతో ఉందని నేను భావిస్తూ మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మారుమూల ప్రాంతమైనా, పగలైనా, రాత్రైనా, మరి ఎండైనా, వానైనా, మరి సరిగ్గా మీరు కష్టపడి ఎలక్ట్రిసిటీ ఇవ్వడంలో మరి మీరు చేస్తున్న కృషికి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. యూనియన్ ఇంపార్టెంట్ డిమాండ్స్ మీరు పేర్కొన్నారు. EPF to GPF on par with government, implementing APSEB rules to artisan employees, unmanned workers absorbed to as artisan employees, promotions to all employees, providing employment to the deceased unmanned workers, rectification of revised scales, 2011 batch JLM arrears, GO number 6 dated 29/4/2020, second employment in Genco dispense చేయాలి. Immediately dispose deceased employment since long pending in Genco. Full time permission to YTPS employees repatriate to parent union, union building. మీరు కోరుతున్నవన్నీ అన్ని కూడా న్యాయమైన డిమాండ్స్గా నేను భావిస్తున్నాను. నేను ఆ శాఖ మంత్రి కాకపోయినా, మరి నేను ఆ శాఖ మంత్రి కాను కాబట్టి ఇమీడియట్గా నేను అది హామీ ఇవ్వలేను. కానీ తప్పనిసరిగా మీ డిమాండ్స్ ప్రభుత్వంలో అన్ని స్థాయిలో గట్టిగా మీ పక్షాన వాదిస్తా అని చెప్పి మాత్రం నేను మాట్లాడుతాను. రాష్ట్రంలో జరుగుతున్న విషయాలు కూడా మీకు ఒక 2 నిమిషాలు మాట్లాడతాను. చాలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడంలో మీరు కీలక పాత్ర పోషించింది. అసలు మొత్తం రాష్ట్రంలో ఒక యూఫోరియా అట్మాస్ఫియర్ ఉంది. అసలు పూర్తిగా స్వాతంత్రం వచ్చింది, స్వేచ్ఛ వచ్చిందనే భావన ఉంది. జనం ఎక్కడ పోయినా అసలు రాజకీయాలకు సంబంధం లేని వాడు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు. అహంకారంతో, కళ్ళు నెత్తికెక్కిన పోకడతో, అవినీతితో ఈ రాష్ట్రాన్ని 10 ఏళ్ళు పరిపాలించిన వాళ్ళని మరి టాటా గుడ్ బై అని చెప్పింది ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా. అనేక రకాలుగా రాష్ట్ర ప్రజల యొక్క కనీస మానవ హక్కులు కూడా గత ప్రభుత్వం హరించింది. మీకు నిరసన తెలియజేయడానికి, ప్రొటెస్ట్ చేయడానికి కూడా ఎన్నో ఆంక్షలు ఉండేవి, బెదిరింపులు, అణచివేత. మరి ఒకటైతే నేను కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మీకు 100% హామీ ఇవ్వగలుగుతా. We are committed to the full rights of all trade unions. సరిగా మీ రైట్స్ మా ప్రభుత్వం కాపాడుతుందని చెప్పి మాత్రం నేను ఈ వేదిక నుంచి నేను మీకు మాటిస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగానైతే సమాజంలో అన్ని వర్గాలు చాలా సంతోషంగా ఉన్నాయి. నేను చెప్తున్నా, రాజకీయాలకి సంబంధం లేవు, ఎవరు ఎమ్మెల్యే, ఎవరు ఎంపీ, ఎవరు మంత్రి అని తెలుసుకున్న కూడా ఏదో హ్యాపీనెస్.
గతంలో ఉన్న అప్రజాస్వామికం, ఒక నిరంకుశ ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఇప్పుడు పూర్తిగా స్వేచ్ఛతో కాంగ్రెస్ ప్రభుత్వంలో బతకొచ్చు అనే విధంగా యావత్ తెలంగాణ ప్రజానీకంలో ఒక అభిప్రాయం ఉంది. తప్పనిసరిగా ఆ విధంగానే మేము ముందుకు పోతామని చెప్పి కూడా మీకు మాటిస్తున్నా. మోసాలతో ముందుకు పోయింది. వ్యవసాయానికి ఉచితంగా 24 గంటల కరెంట్ అని చెప్పి వాస్తవంగా ఇవ్వలేదు. 10, 11, 12 గంటలు ఇచ్చి 30% అయ్యే టైం సింగిల్ ఫేజ్ ఇస్తున్న వాళ్ళు. అదేవిధంగా ఒక్క భద్రాద్రి పవర్ ప్లాంట్ తప్పితే ఒక్క పవర్ ప్లాంట్ కూడా కొత్తగా టిఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్మాణం మొదలై వాడు పూర్తి చేసింది లేదు అని చెప్పి నేను మనస్తున్నా. మేము తప్పనిసరిగా కన్స్యూమర్స్కి మరింత మెరుగైన సేవలు అందించాలని అన్ని విధాలుగా జెన్కోని, ట్రాన్స్కోని, డిస్కామ్ని బలపరుస్తామని చెప్పి 327 యూనియన్ వర్కర్స్ని కూడా ఈ విద్యుత్ విభాగాన్ని బలపరచడంలో మిమ్మల్ని భాగస్వామ్యం చేస్తామని చెప్పి నేను మనం చేస్తున్నాం. ముందు అనేక ఛాలెంజెస్ ఉన్నాయి. పవర్ డిమాండ్ ర్యాపిడ్గా పెరుగుతోంది. అదేవిధంగా పవర్ కాస్ట్ కూడా మనం అదుపులో పెట్టాల్సిన అవసరం ఉంది. గతంలో లాగా అడ్డగోలుగా ఎక్కువ ధరకి కొనే విషయం ముందు ముందు ఉండబోదు. తప్పనిసరిగా మీ భాగస్వామ్యంతో, మీ సహకారంతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరింత మెరుగైన విద్యుత్ సేవలు ఈ రాష్ట్రానికి అందించబోతుందని చెప్పి నేను మనం చేస్తున్నాను. మీ ఉత్తమన్నగా ప్రభుత్వంలో, క్యాబినెట్లో, ఇతర చోట్ల మేము ముందు పెట్టబోతున్నాం. తప్పనిసరిగా మీ మనిషిగా, మీ ప్రతినిధిగా నేను మీ ఎంబడుండి పోరాటం చేస్తానని చెప్పి మరో మారు మాటిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
నరేందర్ గారు, సికింద్రాబాద్. సంజయ్ రెడ్డి గారు, అన్నం సంజయ్ రెడ్డి గారు.
మరి కార్యక్రమం స్టార్ట్ అవుతుంది, జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా ఐలయ్య గారు, బీర్ల ఐలయ్య గారు, చీఫ్ విప్ గారు, నాయన రాజేందర్ రెడ్డి గారు.
శుక్లాంబరధరం విష్ణుం వదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం. వావ్! ఇదే చైతన్యం. చేతులు అందరూ కూడా, చేతులు లేపాలి సార్ అందరూ కూడా. మన నాయకుడికి ఓ ఒక్కటే పాట, తెలంగాణ రాష్ట్రాన్ని మార్చేసినటువంటి పాట, తెలంగాణ గుండెలో చప్పుడు, తెలంగాణ ప్రజల గుండె చప్పుడు కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీకి ఓటమిచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఈ మార్చేసినటువంటి ఆత్మీయమైనటువంటి పాట. అందరూ కూడా చేతులు లేపాలి సార్, అందరూ కూడా గుర్తు చేయాలి అందరూ కూడా.